ఒక పార్టీ నడపడం చాలా చాలా కష్టసాధ్యమైనది. పార్టీ ప్రారంభించినప్పుడు నాకు నిజంగా ఏ ఐడియా లేదు, ఏ అవగాహన కూడా నాకు లేదు. చెయ్యాలి అన్న ఒక్క మ్యాడ్ కమిట్మెంట్ తప్ప. ఎలా నేర్చుకుంటాం స్విమ్మింగ్, ఎలా నేర్చుకుంటాం దూకే అంటే అంత మానసిక, అంటే దాని ఏమంటారు, ఒక మెంటల్ బ్యాండ్ విడ్త్, అంత థింకింగ్ ఉందా మనకి? సో నేను అంతకుముందు అంటే మార్నింగ్ కూడా మీరు చూసుంటారా? మీరు ఎవరైనా వచ్చారు అక్కడికి? మార్నింగ్ వచ్చారు కొంతమంది, లైవ్ చూసుంటారు కదా. అంటే దేశం చాలా పిచ్చి నాకు. ఎందుకు ఆ- ఆ మ్యాడ్ కమిట్మెంట్ ఉందో నాకు తెలియదు. అంటే మేబీ అంటే హిస్టరీ చదువుతూ ఉంటే ఎంత సాక్రిఫైసెస్ జరిగినాయి అంటే, ఎంతమంది, అంటే మనకి ప్రతిసారి ఈ అంటే మన ఇల్లు బాగుండాలి, దేశం బాగుండాలి, ఎంతమంది తపన పడి ఇల్లు బాగుండాలంటే మన తల్లిదండ్రులు ఎంత కష్టపడితే ఒక ఇల్లు నిలబడుతుంది. అలాగే ఎంతమంది నాయకులు ఎన్ని బలిదానాలు జరిగితే ఒక దేశం ఉంటుంది. సో ఎంతసేపు గిల్ట్ ఏముండేదంటే, ఎంతసేపు మనం తీసుకోవడం అలవాటు అయిపోయింది కానీ తిరిగి ఇవ్వడం అలవాట్లేదు అనేది అనిపించింది చిన్నప్పటి నుంచి. మేబీ ఆ తపన సినిమాల్లో ఒక మంచి స్థితి ఉన్నా కానీ ఎందుకు అంత తృప్తిని ఇవ్వలేదంటే, పొలిటికల్ పార్టీ పెట్టాక, నిలబడ్డాక, నిలదొక్కున్నాక ఇది చాలా చాలా బలాన్ని ఇచ్చింది. మీరే కనుక లేకపోతే, అంటే ఇంతమంది, అంటే what is a political party? It is not about money. అది ఒక డబ్బుకి సంబంధం లేదు, లేదంటే ఎక్కువ పాపులారిటీ ఉంటే సంబంధం లేదు. ఇది ఒక గుంపు, ఒక- ఒక బలమైన వర్గం, సమూహం అండ్ కామన్ ఐడియాలజీ మీద వాళ్ళందరూ ఏకతాటి పైన వస్తే ఎలా ఉంటుంది అంటే, నేను నేను మాట్లాడినప్పుడు ఎందుకు ఎక్కువ మంది ఫస్ట్ భయపడతారు నేను మాట్లాడినప్పుడు? ఎందుకంటే ఇంపాసిబుల్ అంటారు ఫస్ట్. నేను మాట్లాడినప్పుడు ఎలా జరుగుద్ది అంటారు, ఎలా ముందుకు తీసుకెళ్తాము అని సందేహం. ఎందుకంటే ఆ సగటు మనిషి సందేహాలు నాకు ఉంటాయి, కానీ నేను ఓవర్కమ్ చేసి వచ్చాను. మనం ఒక్కళ్ళని అడిగేసి ఎంతమంది వచ్చారు ఈ రోజున మీ అందరిని చూస్తే నాకు మనస్ఫూర్తిగా ఉంటుంది. బ్యూటీషియన్ పని చేసుకుంటే అసలు మీకు రాజకీయాలకి సంబంధం ఏంటంటే ఉంటుంది, కానీ మీరు వచ్చారు కదా బలంగా. ఒక హౌస్ వైఫ్ ఉన్నారు ఇక్కడ, అలాగే ఉద్యోగం రాకపోయినా నేను ఏదైనా కాంట్రిబ్యూట్ చేయడానికి ఉన్నారు, మీరు ఉన్నారు. ఇట్లా ఒక్కొక్కళ్ళ దగ్గర ఒక్కొక్క స్టోరీ ఉంటుంది. ఈ రూమ్లో ఉన్న దాదాపు వంద మంది ఒక్కొక్కళ్ళ దగ్గర ఒక్కొక్క కథ ఉంటుంది. అంటే వై నేను ఎందుకు చేస్తున్నాను ఈ పని, నేను ఎందుకు ఇక్కడ ఉన్నానని. నా కోరిక ఏంటంటే ఈ ఇన్సూరెన్స్ అమౌంట్ పెంచాలని.